సమస్త మానవులను దైవ మార్గంలో నడిపించే మహా పవిత్ర గ్రంథమైన దివ్య ఖురాన్ అవతరించబడిన మహాఘనమైన మాసమే రంజాన్. మరి ఈ పవిత్ర మాసమైన రంజాన్ మాసంలో దైవం యొక్క కారుణ్యం విశ్వాసులపై అత్యధికంగా ఉంటుంది. దైవం యొక్క కారుణ్యం పొందడానికి ప్రతి విశ్వాసి కఠిన ఉపవాసాలు చేస్తూ, తరావీహ్ అన్న పేరుతో రాత్రంతా ప్రార్థనలు చేస్తూ ఎల్లప్పుడూ దైవ మార్గంలోనే ఉంటారు. మరి ఏ విశ్వాసి అయితే నిశ్చయంగా ఏకాగ్రతతో దైవంను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ క్షమాభిక్షను అడుగుతారో నిశ్చయంగా దైవం వారి యొక్క పాపాలను తొలగించడం జరుగుతుంది. మరి అనంత కరుణామయుడైన దైవం కొందరి విశ్వాసుల యొక్క ఉపవాసంను మరియు వారు ప్రార్థించే ప్రార్థనను అస్సలు అంగీకరించరు. వారు ఎవరు అని అంటే, ఎవరైతే సంవత్సర కాలం మొత్తం అత్యధిక మహాపాపాలను చేసి పూర్తిగా శైతాన్ మార్గంలో జీవించి ముందు వెనుక అనే ఆలోచన లేకుండా కుటుంబ సభ్యులను మరియు తోటి మిత్రులను, సహాయం కోసం అడిగే అనాథలను, పేదవారిని అత్యంత పొగరుతో అవమానిస్తారో అలాంటి వారు ఉపవాసమున్నా అలాంటి వారికి దైవం వద్ద క్షమాపణ ఉండదు. అలాగే ఎవరైతే ఉపవాస దీక్షలో ఉండి రోజంతా సమయాన్ని వృధా చేస్తారో మరియు దైవస్మరణ కాకుండా ఆకలి దప్పికలను మర్చిపోవడానికి ఆటలు ఆడుతూ సంగీతంను వింటూ కావాలని నిద్రపోయే వారికి దైవం యొక్క కారుణ్యం లభించదు. అలాగే ఎవరైతే దైవం కోసం మరియు దైవం యొక్క కారుణ్యం కొరకు కాకుండా కేవలం ప్రజల మెప్పు కొరకు ఉపవాసం ఉండడం, వారు ఏమనుకుంటారో వీరేమనుకుంటారో అని బలవంతంగా ప్రార్థన చేయడం, కావాలనే అందరూ వినాలి అని దైవస్మరణ బయటకు చేయడం, ఉపవాస సమయంలో అబద్ధాలు ఆడడం మరియు నేను గొప్పవాడిని అని నలుగురి ముందు అహంభావంతో తిరగడం వంటి చెడు ఉద్దేశాలు కలిగిన వారు దైవ దృష్టిలో ఇంకా తగ్గించబడతారు. కానీ వారికి ఎప్పటికీ దైవం వద్ద ఉన్నత స్థానం రాలేదు. మరొక విషయం ఏంటంటే, ఉపవాస సమయంలో వ్యక్తిగత స్వార్థంను వదిలివేయాలి మరియు దానగుణం అత్యధికంగా ఉండాలి. విశ్వాసులారా, కేవలం రంజాన్ మాసంలో మాత్రమే ప్రార్థనలు చేద్దాం, మంచి లక్షణాలు కలిగి ఉందాం, ఖురాన్ను పఠిద్దామనే ఆలోచనలు అస్సలు రానివ్వకండి. రంజాన్ మాసం కేవలం విశ్వాసులకు తన జీవితాన్ని ఎలా జీవించాలో తెలిపే ఒక పాఠం లాంటిదే. మిగతా మాసంలో కూడా రంజాన్ మాసంలో జీవించినట్టుగానే దైవ మార్గంలో ప్రార్థనలు చేస్తూ జీవించండి.